వాస్తులోనిటువంటి వాస్తవికాలు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. ఇప్పుడు మనం మరికొత్త వాస్తు విషయానికి సంబంధించినటువంటి ఒక విశేషమైనటువంటి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మన ఇది ఇల్లు అనుకుందాం. మన ఇల్లు ఇది. దీనికి ప్రహరీ గోడ, ఇది తూర్పు, ఇది దక్షిణం. ఇలాంటి ఇంటికి మనము కరెంటుకు సంబంధించినటువంటి విషయాలు, అలాగే ఈ ఇట్లాంటి స్థలంలో ఏదైనా అపార్ట్మెంట్ ఉన్నా ఈ అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దానిలో కరెంటుకు సంబంధించినవి ఎక్కడ పెట్టుకోవాలి అంటే, కరెంటు అంటే అది అగ్ని సంబంధమైనదిగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది. ఇండిపెండెంట్ హౌస్ అయితే ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది. సో ఇక్కడ ఎప్పుడూ కూడా కరెంటుకు సంబంధించినవి మనం పెట్టుకోకూడదు. రెండవది, అలాగే ఇక్కడ భాగంలో పెట్టుకుందామా అంటే ఇది కూడా పెట్టుకోకూడదు, తప్పు. ఇక్కడ కరెంటుకు సంబంధించిన బాగా చూసుకోండి, కరెంటుకు సంబంధించిన విషయంలో ఈ రెండు ప్రదేశాలను పెట్టుకోకూడదు. మరి ఎక్కడ పెట్టుకోవాలంటే కనుక మనకి ఈ ప్రాంతంలో మనం పెట్టుకోవచ్చు, లేదా ఈ ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవచ్చు. కరెంటుకు సంబంధించిన ఏదైనా అపార్ట్మెంట్ అయితే ఆ అపార్ట్మెంట్లో జనరేటర్ పెట్టుకోవాల్సి వస్తే ఈ ప్రాంతం ప్రథమంగా మనం అందరికీ కూడా చక్కగా చెప్పవచ్చు. మరి ఇంకా ఇంకా ఎక్కడైనా పెట్టుకోవచ్చా? ఇక్కడ మనకి ప్లేస్ తక్కువ ఉన్నది, లేకపోతే ఇంకో చోట ప్లేస్ ఎక్కువ ఉంది అని అనుకున్నప్పుడు అది విషయంలో మనం ఈ భాగంలో కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఇదంతా కూడా కరెంటు మీటర్ అయితే కనుక ఇక్కడ ఏమండి, మనం అపార్ట్మెంట్కి అయితే ఎలాగా అనుకున్నప్పుడు ఇండిపెండెంట్ హౌస్ అయితేనేమో ఈ భాగంలో కరెంటు మీటర్ పెట్టుకోవచ్చు. అదే అపార్ట్మెంట్కి ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ పక్కన మళ్ళీ జనరేటరు, దానికి సంబంధించినటువంటి ఆ 10 మంది ఇళ్లకు సంబంధించిన మీటర్స్ అన్నీ ఎక్కడ పెట్టుకోవాలంటే ట్రాన్స్ఫార్మర్ వచ్చి ఈ ప్రాంతంలో పెట్టుకోవాలి. ట్రాన్స్ఫర్ ఇక్కడ పెట్టుకోవాలి. దాని పక్కగా జనరేటరు, ఈ జనరేటర్ పక్కగా ఇక్కడే కరెంటు మీటర్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. అది అపార్ట్మెంట్కి సంబంధించింది. అది ఇండిపెండెంట్కి సంబంధించింది అయితే ఓన్లీ మనం కరెంటు మీటర్ ఇక్కడ పెట్టుకుంటాం, ట్రాన్స్ఫార్మరు ఇంటి బయట ఉంటుంది. కాబట్టి ఇది తూర్పు ఇంటికి సంబంధించిన తూర్పు వాకిలిగా అంటే తూర్పుకు బయటికి వెళ్ళేటువంటి గేటు కలిగినటువంటి ఇంటికి సంబంధించిన దానిలో ఇది చాలా శుభప్రదమైనటువంటి విభాగంలో, వాస్తు విభాగంలో ఈ విధంగా పెట్టుకుంటే చాలా మంచి ఉపయోగాలు మీ అందరికీ కూడా కనిపిస్తాయి. స్వస్తి.